ఆడపిల్లలకు ఇంట్లో తప్ప బయట ఎక్కడా స్వేచ్ఛ లేకపోవడం బాధాకరం. ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ అనితారాణి. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినా దేశంలోని ఆడపిల్లలకు ఇంట్లో తప్ప బయట ఎక్కడా స్వేచ్ఛ లేకపోవడం బాధాకరమని ఐఎంఏ జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ అనితారాణి వాపోయారు. నల్గొండ పట్టణంలోని ఐఎంఏ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, స్త్రీని దేవతలా పూజించే మన దేశంలో కలకత్తా డ్యూటీలో ఉన్న డాక్టర్ మౌమితా దేవనాథ్పై జరిగిన సంఘటన అత్యంత బాధాకరమని అన్నారు. ఆడవాళ్లకు ఎలాగూ లింగ సమానత్వం లేదని, కానీ వారు స్వేచ్ఛగా బ్రతికే అవకాశం కూడా రోజు రోజుకు లేకుండా పోతుందని వాపోయారు. ఇది కేవలం ఒక డాక్టర్కు మాత్రమే జరిగిన సంఘటన కాదని, ఒక ఆడపిల్లకు జరిగిన దారుణంగా చూసి ప్రజలందరూ స్వచ్ఛందంగా తాము చేపడుతున్న నిరసన కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. నిర్భయ లాంటి చట్టాలు వచ్చినా కూడా నేరస్తులకు భయం లేదని వాపోయారు. నిందితులను తక్షణమే శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఐఎంఏ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఏసీహెచ్ పుల్లారావు ఇతర డాక్టర్లతో కలిసి మాట్లాడుతూ, మౌమితా దేవనాథ్పై జరిగిన ఘటనపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు నేడు దేశవ్యాప్తంగా అత్యవసర సేవలు మినహా అన్ని సేవలను నిలిపివేయడంతో పాటు దేశవ్యాప్తంగా నిరసన ర్యాలీలు, క్యాండిల్ ర్యాలీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆడపిల్లలపై ఇక ముందు దారుణమైన సంఘటన జరగకూడదంటే తక్షణమే అంగఛేదన వంటి కఠినమైన చట్టాలను తీసుకురావాలని, అప్పుడే ఇలాంటి దారుణాలు చేయడానికి భయపడతారని అన్నారు. ప్రస్తుతం మనం మృగాల మధ్య బతుకుతున్నామని, ఇటువంటి పరిస్థితి మరి ఏ ఆడపిల్లకు రాకూడదని వాపోయారు. ప్రభుత్వం ఈ సంఘటనను అత్యవసర పరిస్థితిగా భావించి సత్వరమే న్యాయం చేయాలని, లేనిచో ఐఎంఏ పక్షాన దేశవ్యాప్తంగా ఆందోళన కొనసాగిస్తామని పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో ఐఎంఏ వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ Rajeshwari, general secretary doctor Ramesh, కోశాధికారి doctor Praveen, doctor Vijay Kumar Konakanchi, doctor Santosh Reddy, doctor Vithal Babu, doctor Sucharitha, doctor Gowrisri, doctor Hemalatha, doctor Leelavathi, doctor Shashank, doctor Lavanya, doctor Lalitya, doctor Mounika తదితరులు పాల్గొన్నారు.
కూడా మా వైపు నుంచి ఒక విజ్ఞప్తి ఏంటంటే, గత 6-7 డేస్ నుంచి కూడా జరిగేటటువంటి ఈ యొక్క discussions, when you see the YouTube and all, ఎంత అంటే రోజుకు రోజుకి కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. వర్కింగ్ ప్లేస్లో సెక్యూరిటీ లేదు. ఈ ఇంట్లో తప్ప ఆడపిల్లకి బయట ఎక్కడ కూడా ఒక సెక్యూర్ జోన్ అనేది లేని పరిస్థితి కల్పించడం అనేది ఎంతవరకు అసలు మనము స్వాతంత్రాన్ని పొందినాము అనేది అర్థమవుతుంది. Everybody should think of this. ఏంది, మనం నిన్నగాక మొన్న 78 ఇయర్స్ మన స్వాతంత్రం తెచ్చుకున్నాము. ఇందులో ఏమొచ్చింది? ఎంత అసలు అన్నీ పెరిగిపోయాయి, ఎక్సెప్ట్ the ఆడవాళ్ళకి ప్రొటెక్షన్ తప్ప. సో డాక్టర్ విషయంలో జరిగినటువంటి ఈ యొక్క అమానుషమైనటువంటి చర్యని మేమందరము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇది నేషనల్ వైడ్గా జరుగుతుంది అని అంటే ఎంతమందిని బాధ పెట్టుంటుంది ఒక ఇన్సిడెన్స్. డైరెక్ట్గా చంపేసినా అంత బాధ ఉండదేమో. ఒక చిన్న ఒక బేబీకి డెలివరీ చేయడానికి పడినటువంటి పెయిన్ మీకు తెలుసు కదా, ఎంత హెవీగా ఉంటుందో. అటువంటిది ఆమె పెల్విక్ బోన్స్, అంటే తుంటి బొక్కలు ఇరగ్గొట్టే అంత స్థితి ఎందుకు వచ్చింది? అసలు ఆమె ఎంత బాధపడి ఉంటుంది, ఆమె కళ్ళెమ్మడి ఇదంతా రక్తం కారుతుందంటే అసలు ఏంటండి? Under the influence of drugs, under the influence of alcohol అసలు చేసేది తప్ప రైటా ఏమి తెలియని మృగాల మధ్యలో బ్రతుకుతున్నటువంటి మనము, ఆడపిల్లలే కాదు ఈవెన్ మగపిల్లల్ని కూడా ఆ విధంగానే చంపుతున్నారు. బట్ ఈ ఇన్సిడెంట్స్ చూస్తే చంపేసినా అంత బాధ ఉండదేమో, కాకపోతే ఇంత టార్చర్ చేసి చంపే అంత బాధ ఆమె ఎందుకు వాళ్ళకంత ఛాలెంజింగ్గా తయారైంది అనేది ఆలోచిస్తే అక్కడ జరిగినటువంటి ఆ మాఫియాలు కావచ్చు, ఇంకేదో కావచ్చు, ఇంకేదో కావచ్చు, అదైతే మనం అక్కడికి పోయి చూడలేదు. కానీ ఇటువంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రావద్దు. నిర్భయ కేసులో మనం రావద్దు అనుకున్నాం, అంతకంటే ఘోరంగా జరిగింది. ఇప్పుడు రావద్దు అనుకుంటున్నాం, ఇంకెలా ఉంటుందో. ప్లీజ్, అందరూ చెడ్డవాళ్ళు కాదు, కానీ కొన్ని ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల చెడ్డవాళ్ళు అవుతారు. అలాంటివి దగ్గరికి రాకుండా సభ్య సమాజము అందరూ కూడా దీన్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకొని ఈ యొక్క బాధని ప్రతి ఒక్కళ్ళు, ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ దీన్ని you have to take it. ఇంత పెయిన్ ఉంటుందా, ఇంత బాధ ఉంటుందా, కన్న తల్లిదండ్రులకి ఇంత కష్టంగా ఉంటుందా? ఒక మెడిసిన్ కోర్స్ చదవాలంటే చిన్న ప్రాక్టీస్ చేస్తే కుదరదండి. ఒక 2 నెలలు చదివితే కుదరదు కదా. ఒక యూజీ సీట్ కొట్టుకోవాలి, 5 సంవత్సరాలు చదవాలి, పీజీ సీట్ కొట్టుకోవాలి, మళ్ళీ చదవాలి, అంతా అయిపోయింది దేవుడా, ఇంకా we going to at least have a fruits of it అనే లోపల ఆ అమ్మాయిని అంత దారుణంగా చంపారు. సో ప్రతి ఒక్కరిని కూడా ఇందులో దొరికిన ప్రతి ఒక్క మనిషిని, అంటే దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని ఎంత పెద్ద వాళ్ళైనా కానివ్వండి. ఇప్పటివరకు ఒక చిన్న ఇన్సిడెన్స్ ఏంటంటే ప్రత్యూష కేసులో జరిగినటువంటి ఆ ఇదిలో ఇంతవరకు ఆ పర్సన్ ఎవరో కనిపెట్టలేకపోయినాం. అట్లాంటిది ఈ విషయంలో కూడా జరగకుండా ఖచ్చితంగా దీన్ని ఒక అందరూ బాధ్యతగా తీసుకొని నేషనల్ వైడ్గా మేము చేస్తున్నటువంటి ప్రొటెస్ట్కి మీరు మీ వంతు సహాయం చేసి ఇది పబ్లిక్లోకి తీసుకుపోవాలి. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఇంకొక జరగకుండా దయచేసి మీరందరూ కూడా మాకు హెల్ప్ చేయాలని, మాకు ప్రొద్దుటి నుంచి హెల్ప్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుచూ ఈ యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం.
వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక ఘోష ఇది. మరి కలకత్తాలో జరిగిన ఒక సిగ్గుమాలిన పని, అందరూ సభ్య సమాజం తలదించుకునే పని జరిగింది. అక్కడ ఒక మహిళ అర్ధరాత్రి సమాజ సేవలో తన వృత్తికి అనుగుణంగా సేవలు చేస్తున్న సమయంలో మరి అక్కడ ఎవరి ప్రోత్సాహంతో ప్రోద్బలంతో జరిగిందో, మరి అక్కడ రాజకీయ వ్యవస్థ ఎలా ఉందో మనకు తెలియదు. కానీ ఒక వ్యక్తి ఒక సమూహాన్ని తీసుకొచ్చి ఆ యొక్క లేడీ డాక్టర్పై మరి అతి ఘోరంగా మానవ మృగంలా తయారయ్యి ఆమెపై దాడి చేసి అఘాయిత్యం చేసి అత్యాచారం చేసి మౌమిత డాక్టర్ను మరి హత్య చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో జరిగినాయి. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో స్త్రీలను మరి ఒక దేవతలాగా వర్ణించుకుంటాం, మన తల్లిని ఒక సృష్టిలాగా భావిస్తుంటాం, స్త్రీని ఒక సృష్టిలాగా భావిస్తుంటాం. మన మధ్యలోనే ఎన్నో జరుగుతున్నాయి. ప్రతిరోజు ఎంత అవేర్నెస్ పెట్టినా కూడా మహిళ ఇంటికి శక్తి అంటాం, దేవత అంటాం, అయినా కూడా మహిళల పట్ల అనేక
ఏమొస్తుందా?
అనేక అత్యాచారాలు జరుగుతున్న ఈ నేపథ్యంలో మాకు ఒక తీరని లోటు. ఒక డాక్టర్ విధుల్లో, ఒక స్త్రీ విధుల్లో చేస్తున్నప్పుడు మరి తల్లిదండ్రులు ఆ అమ్మాయిని డాక్టర్ చేయడానికి ఎంత కష్టపడ్డారు, ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డారు, తన చిన్నారి బిడ్డలు ఎంతో దూరాలు చదివించి సమాజంలో సేవకు పంపించినట్లయితే మరి ఆ అమ్మాయి ఆ తల్లిదండ్రులకే కాదు మా అందరికి దూరంగా వెళ్ళిపోయింది. సో అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఖచ్చితమైన యాక్ట్, ఒక గట్టి యాక్ట్ తీసుకొచ్చి ఎవరైతే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడతారో వెంటనే వాళ్ళని కఠినంగా శిక్షించినట్లయితే ముందు ముందు ఎవరు ముందు సాహసం చేయలేరని చెప్పేసి మరి మేము పోరాడుతున్నాం. ఈరోజు మార్నింగ్ 6 o'clock నుంచి రేపు మార్నింగ్ 6 o'clock వరకు దేశవ్యాప్తంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తలపెట్టినటువంటి యొక్క నిరసన కార్యక్రమం ఏంటంటే, మా డాక్టర్స్ వృత్తిపరంగా ఓపీలు, తర్వాత ఎలక్టివ్ కేసెస్ అన్నీ కూడా బంద్ చేసినాం. కాకపోతే ప్రజలకు, అమాయకులకు, పేదవాళ్లకు అత్యవసర చికిత్సలు అందిస్తూ మా డాక్టర్లు కూడా తమ వృత్తిని కాపాడుతూ వచ్చారు. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, మరి ఒక్కసారి మేము స్టెథోస్కోప్ డౌన్ చేసి 2 రోజులు ఎమర్జెన్సీ సర్వీస్ కూడా ఆపినట్లయితే మీరు ఒక్కసారి ఊహించుకోండి ఎంతమంది అమాయకులు బలైపోతారు. సో అలాంటిది కాకుండా మాకు న్యాయం జరగాలని చెప్పేసి ఈరోజు ఉదయం కూడా మరి medical students, junior doctors association, medical students network, junior doctors network, Indian medical association, paramedical staff, వీళ్ళంతా ఫార్మసిస్ట్, ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ కూడా మాకు మద్దతు తెలుపుతూ ఉదయం ఒక పెద్ద ర్యాలీ తీసినాం. క్లాక్ టవర్ సెంటర్లో రాస్తారోకో కూడా చేసినాం. ఇదంతా ఎందుకంటే సమాజానికి తెలియజేయడానికి కేవలం. సో ఇలాంటి చర్యలు ముందు ముందు మన మీడియా పరంగా మేము చెప్పేది ఒకటే, మీరు యొక్క మా యొక్క బాధను మీరు మీడియా పరంగా సమాజంలో తెలిసేటట్టు చేయండి. అది ఒక్కటే మా కోరిక. ఇలాంటి సంఘటనలు ఇంకా ముందు జరగకూడదని, ఇది పెద్ద దురదృష్టం అని చెప్పేసి కూడా భావిస్తూ మేము మరొకసారి ముక్త కంఠంతో ఈ యొక్క ఇలాంటి చర్యలు ఖండిస్తున్నాము.
అనేది అందరికీ తెలిసిన విషయమే. అత్యంత నీచంగా, హేయంగా జరిగినటువంటి మొన్న ఆగస్టు 9వ తారీఖు జరిగిన ఈ ఇన్సిడెంట్ మీద అందరము చాలా బాధతో ఉన్నాము. అసలు ఇది అసలు సభ్య సమాజంలో జరగకూడనటువంటి విషయం. అయితే డాక్టర్స్ ఎప్పుడూ కూడా సమాజంలో ప్రతి విషయంలోనూ స్పందిస్తూనే ఉన్నాం. ఇది కేవలం ఒక డాక్టర్కి జరిగిన విషయం అనేది కాకుండా ఒక ఆడపిల్ల బయట తన వర్క్ ప్లేస్లో సేఫ్గా ఉండగలిగేలాంటి ఒక పరిస్థితి రావడానికి అందరూ కలిసికట్టుగా ఇట్లాంటి ఉద్యమాలు చేస్తే కానీ కనీసం ఒక చిన్న కదలిక ప్రభుత్వంలో వస్తుందేమోనని ఒక చిన్న ఆశ. నమస్తే.
ఒక చాలా సాడ్ నీచంగా జరిగిన ఒక ఇన్సిడెంట్, ఒక డాక్టర్ పల్మనాలజిస్ట్కి జరిగిన ఈ ఇన్సిడెంట్ జీర్ణించుకోవడానికి చాలా కష్టంగా ఉంది. At least as a young doctors మా అంటే ఒక కాలేజ్లోనే అట్లాంటి సేఫ్టీ లేదు అంటే, ఒక డ్యూటీ డాక్టర్కే సేఫ్టీ లేదంటే నార్మల్ మహిళకి ఎలాంటి సేఫ్టీ ఉంటుంది ఈ దేశంలో? కనీసం గవర్నమెంట్ దీని గురించి ఆలోచించి అట్లా చేసిన వాళ్ళకి చాలా కఠిన శిక్ష పడాలి అని కోరుకుంటున్నాను. Thank you.